నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ రాశి ఫలితాలు చెప్తూ ఉన్నారు.
నమస్తే అమ్మ.
ఆగస్ట్ నెలలో కుజుడు యొక్క మార్పు వల్ల కన్యా రాశిలో కుజుడు ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశులకి అనేది చెప్తున్నారు. మనం ఆల్రెడీ కన్యా రాశి వరకు మాట్లాడుకున్నాం. ఇక తులారాశికి ఎలా ఉండబోతోంది ఆగస్ట్ నెల?
తులారాశికి కూడా చాలా వరకు మంచి ఉంది అనే చెప్పాలి.
ఏ ఏ కుజుడు
అదే చెప్తున్నా. <chuckles> మరి వ్యయంలో కుజుడు ఉన్నారు కదండి, తర్వాత భాగ్యాధిపతి వక్రంలో ఉన్నాడు కదండి, పంచమాధిపతి వక్రంలో ఉన్నాడు కదండి, వక్రానికి వెళ్ళి పంచమానికి వస్తాడా అండి అంటే <laughs> రాడు.
రాడు, ఈ జన్మకైతే రాడు.
సో ఇలాంటి ప్రశ్నలు
సర్వసాధారణమే,
కలగటం సహజం. కానీ మనం ఏంటంటే ఓకే, దేనికుండే చెడు దానికి ఉంటుంది, దేనికుండే మంచి దానికి ఉంటుంది. సరే, చెడుని మరీ ఎక్కువ పెట్టేసి మంచిని రెండు ముక్కల్లో ముగించడం కన్నా మంచి ఎక్కువ ఉంది వీళ్ళకి.
Yeah, correct correct.
So ఖచ్చితంగా తులారాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో ఏమంటాం, శత్రువుల మీద ఆధిపత్యం అనేది ఉంటుంది. సాధారణంగా తులారాశి ఒకటి, వృశ్చిక రాశి ఒకటి, ఈ రెండు రాశులకి అంతర్గత శత్రువులు ఎక్కువ ఉంటారు.
ఓకే.
సో పైకి మన ముందు అందరూ బాగానే మాట్లాడతారు, కానీ వెనక నుంచి కొద్దిగా గోతులు తవ్వించుకునేది అయితే ఈ రెండు రాశులకి ఉంటుంది. సో కనుక ఖచ్చితంగా ఎంతో కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. కానీ ఇక్కడున్న ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో వాళ్ళ మీద ఎంతో కొంత విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. అయితే మీరు అడిగిన ఏదైతే ఇప్పుడు ధనాధిపతి భార్యకారకుడు వీళ్ళకి వ్యయంలో ఉంటాడు. సో ఖచ్చితంగా ఖర్చులు పెరగటం అనేది అది జరుగు జరుగుతుంది. ఇక్కడ ఖర్చులు పెరిగినప్పుడు ఏంటంటే దాన్ని మనం తట్టుకుంటామా తట్టుకోమా అనేది ఎక్కువ మనకి చూడాల్సింది. సో అలా చూసినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఏదో విధంగా ధనం అడ్జస్ట్ అవ్వటం అనేది, ముఖ్యంగా ఏదైతే భాగ్యస్థానంలో ఇప్పుడు ప్రస్తుతం శుక్రుడి సంచారం అనేది ఉంటుంది కాబట్టి ఆ అదృష్టవశాత్తు ఆ రకమైన ఇబ్బందుల నుంచి బయటకు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఎక్కడైతే మరి భాగ్యస్థానంలో గురుడు అంత మంచి ఫలితాలు ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఈ యొక్క ఏమంటాం ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది.
Right.
ఆ రకంగా కూడా మేలు అనేది ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ఆగస్టు పదహారు నుంచి స్వక్షేత్రంలోకి లాభంలోకి రవి చేరుకుంటాడో ఖచ్చితంగా బాగుంటుంది. సో ముఖ్యంగా పదకొండో ఇంటో రవి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు, పైగా స్వక్షేత్రం అది.
స్వక్ష అవును.
అందుకని అప్పటిదాకా ఏమైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటి నుంచి ఖచ్చితంగా బయటకు రావటం అనేది ఉంటుంది. అంటే ఏదైనా అంతకుముందు సర్జరీలు జరిగినా లేదా ఇతరత్ర అనారోగ్య సమస్యలు వచ్చినా అక్కడి నుంచి క్రమం క్రమంగా చాలా రికవరీ అనేది ఫాస్ట్ ఉంటుంది.
రైట్.
సో ఆ రకంగా కూడా మంచి ఉంటుంది. సో మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఖర్చులు ఇంకా ఏదైనా సరే ప్లానింగ్గా తగ్గించుకోగలమా.
రైట్
తర్వాత భార్యాభర్తల మధ్య కొద్దిగా విభేదాలు, తరచూ ఏదో రకమైన వాగ్వివాదాలు అంతవరకు ఉంటాయి. ఆ రకంగా మనం కొంత చెడు తీసుకోవాలి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ప్రస్తుతం పంచమాధిపతి శని వీళ్ళకి వక్రంలో ఉన్నాడు కాబట్టి పిల్లల విషయంలో కొంతవరకు ఏదో రకమైన దిగులు అనేది కలగటం అనేది ఒకటి. తర్వాత సాధ్యమైనంత వరకు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్స్ అనేది వెచ్చించే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
సో ఆ రకంగా జాగ్రత్త తీసుకుంటే మిగతా అన్ని విషయాలు వీళ్ళకి బాగానే ఉంటాయి.
రెమెడీస్ ఏం చేసుకోవచ్చు?
ఖచ్చితంగా వీళ్ళు ప్రస్తుతం స్థితిలో అయితే కనుక ఆంజనేయుడికి చేసుకోవడం వల్లే ఎక్కువ శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఆ రకంగా చేసుకుంటే బాగుంటుంది.
రైట్ సార్, ఇక వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది సార్ ఈ మాసం?
వృశ్చిక రాశి వారికి అయితే కనుక ఇప్పుడే కాదు, గత అంతకుముందు రెండున్నర ఏళ్ళు వీరికి అర్ధాష్టమ శని నడవటం అనేది, ఇప్పుడు కూడా ప్రస్తుతం అయితే కనుక పూర్తి స్థాయి మంచిలో అయితే ప్రస్తుతం ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు లేరు.
అర్ధాష్టమి.
ఎందుకు లేరు అంటే కనుక బుద్ధి జ్ఞానము ఉండే దే ప్లేస్లో ఏమో శని ఉండటం వక్రించి, తర్వాత గురుడు ఒక్కడే వీళ్ళకి మొదటి నుంచి ఏదో విధంగా సేవ్ చేయటం అనేది జరుగుతుంది. తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఏదైతే ఆగస్టు పదహారు నుంచి వీళ్ళకి కూడా క్రమేపీ మంచి రోజులు వస్తాయి. గతంలో ఉన్న ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడి నుంచి క్రమం క్రమంగా బయటకు రావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే రాశ్యాధిపతి వీళ్ళకి కూడా లాభస్థానంలో ఉన్నాడు. సో లాభస్థానంలో ఉండే గ్రహం కూడా శుభ ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఖచ్చితంగా ఉంది. గోచారంలో ఇంచుమించుగా అన్ని గ్రహాలు లాభస్థానంలో మనకి మంచి ఫలితాలు ఇస్తాయి.
రైట్.
కనుక వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే గత కొన్ని నెలలతో పోలిస్తే ఈ నెల కొంతవరకు ముందుకెళ్తుంది వాటితో కంపారిజన్గా ఉపశమనం తాత్కాలికంగా.
కొంత ఉపశమనం లాంటిది.
అంటే ఇప్పటిదాకా ఏమైనా సరే ఉద్యోగం లభించకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మరి లాభాధిపతి రవి వస్తారు కదా ఆగస్టు పదహారు, అక్కడి నుంచి ఇంకా బాగుంటుంది.
బాగుంది. రైట్
తర్వాత మానసికంగా కూడా కొంత బలం పుంజుకుంటారు.
రైట్
ఎందుకంటే ఎప్పుడైతే రాశ్యాధిపతి లాభంలోకి వచ్చాడో శారీరక తత్వం కూడా కొంతవరకు బలోపేతం అవుతుంది. కనుక వృశ్చిక రాశి వాళ్ళు కూడా మరీ భయపడక్కర్లేదు, కానీ అలాగని మరీ అదృష్ట యోగంలో అయితే ఇంకా లేరు.
రైట్. ఏం రెమెడీస్ చేసుకుంటే ఇంకొంచెం బెటర్గా ఉంటుంది డేస్.
ఖచ్చితంగా వీళ్ళు వినాయకుని చేసుకోలేదు. ఎందుకంటే వృత్తి ఉద్యోగాల స్థానంలో కేతు వల్ల కూడా వీళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో కొంతవరకు ఇబ్బందులు లేదా ఉద్యోగం వెంటనే లభించకపోవటం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆగస్టు పదహారు నుంచి మనకు ఆ రకంగా కొంత మనకి మంచి జరుగుతుందని చెప్తున్నాం. కానీ వినాయకుడిని పూజించినట్టయితే కనుక చాలా తొందరగా మంచి ఫలితాలు వస్తాయి.
రైట్. ఇక ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ధనురాశి వారికి అయితే కనుక వీరికి కూడా కొంతవరకు మిశ్రమ ఫలితాలనే చెప్పాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది ఒకటి. తర్వాత వ్యయాధిపతి మనకి పదో ఇంటో సంచరించటం అనేది కన్యలో.
అవును.
సో ఏదైనప్పటికీ కూడా ఈ ధనుర్రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, తర్వాత తులారాశి కానీ అందరికీ కూడా కొంతవరకు మేలు చేసి ముగ్గురికి మేలు చేస్తాడు రవి. ఒకరికి భాగ్యాధిపతి, ఒకరికి రాజ్యాధిపతి, ఒకరికి లాభాధిపతి. సో ఆగస్టు పదహారు నుంచి వీళ్ళకి ముగ్గురికి కూడా తుల, వృశ్చికం, ధనుస్సుకి మంచి రా మంచి యోగం అని చెప్పాలి. సో ఆగస్టు పదహారు వరకు మిశ్రమ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇంట్లో ఏదో రకంగా ఒత్తిళ్ళు ఎదుర్కోవటం, ముఖ్యంగా అర్ధాష్టమ శని వల్ల ఏ పని వెంటనే తేలకపోవటం, ఇది ఈ నెలలో మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటే అది ఏదో రకంగా వాయిదా పడుతూ ఉంటాం. ఆ రకంగా మానసిక జంజాటం అనేది అయితే ఉంటుంది. కానీ ఖచ్చితంగా వీళ్ళకి కూడా ఉపశమనం లభించడం అనేది అయితే ఉంటుంది.
రైట్ రైట్
సో బాగుంటుంది. ఆగస్టు పదహారు వేసుకోండి, అది రైట్ తప్పకుండా.
<laughs> బాగానే ఉంటుంది. అయినప్పటికీ ఏమైనా రెమెడీస్ చేయాల్సిన అవసరం ఉందా?
ఎందుకంటే వీళ్ళకి ఏదైతే ఇప్పుడు మనకి తృతీయంలో రాహు ఉండటం వల్ల ఏంటంటే మంచిదని చెప్పారు గోచారంలో, కానీ ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి ఎంత వద్దనుకున్నా కూడా. సో ఆ రకంగా మనకి లేకుండా ఉండాలి అనుకుంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. లేదా డైరెక్ట్గా మీకు కొలిచే విధానం తెలిస్తే మానసాదేవి
ఓకే, మానసాదేవి ఆరాధన కూడా చేసుకోవచ్చు.
చాలా మంచి ఫలితాలు వస్తాయి.
రైట్, ఇక మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది సార్ ఈ ఆగస్ట్ నెల?
సో ఏదైతే మనం ఆగస్టు పదహారు దాకా మరి మిగతా ఆగస్టు పదహారు నుంచి మిగతా మంచి రోజులు అని చెప్పాము, ముఖ్యంగా ఈ తులా, వృశ్చికం, ధనుస్సుకి. కానీ ఆగస్టు పదహారు నుంచి మకర రాశి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
సో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా మంచి అంటే ఓవరాల్గా ఇప్పుడు మనం మొత్తం ఉగాది నుంచి కనుక చూసుకున్నట్టయితే కనుక ఎక్కువగా యోగించే రాశుల్లో మనం మకర రాశి ఒకటి ఇచ్చాము, వృషభ రాశి ఒకటి ఇచ్చాము, తులారాశి ఒకటి అనేది చాలా ఏళ్ళుగా చెప్తున్నాం, అంటే ఉగాది బిగిన్ అయినప్పటి నుంచి.
అవును
కానీ ఇప్పుడున్న గోచారం ఏదైతే ఆగస్టు పదహారు నుంచి అష్టమంలోకి రవి వస్తాడు. సో ఖచ్చితంగా ఏమంటాం వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైనా సరే నేత్ర సంబంధించిన విషయాలు ఒకటి, గుండెకి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం అప్పుడప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి మనం చూస్తాం ఆకస్మికంగా స్టెంట్లు పడుతూ ఉండటం.
అవును
సో ఈ రకమైన ఇబ్బంది ఉంది కాబట్టి ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఏంటంటే జనరల్గా బయటికి తేలరు, ఆ లోపల లోపల ఒత్తిడి పెట్టుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమంటే బాగా చక్కగా షేర్ చేసే పద్ధతి ఉండదు, అంచెలంచెలుగా షేర్ చేస్తూ ఉంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్.
ఓకే
సో మొదట అందుకని ఎప్పుడైతే లోపల ఈ ఇది పెరుగుతుంటుందో భారం అనేది, అది మన ఆరోగ్యం మీద ప్రభావం చూపించడం అనేది సహజం. సో అందుకని ఇక్కడ వీళ్ళకి ఈ గుండెకి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే
తర్వాత బయట నుంచి రావాల్సినవి ఏవైతే ఉంటాయో అవి సకాలంలో రాలేకపోవడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అవమానాలు ఎదురవుతాయి. తండ్రి ద్వారా మనకి రావాల్సిన ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే అక్కడ ఉన్నట్టుండి మెలికి పెట్టచ్చు ఆయన. అప్పటిదాకా నీకేస్తారా నీకేస్తారా అంటాడు, ఉన్నట్టుండి నేను ఇప్పుడు ఇవ్వను అంటూ ఉంటాడు. సో ఇలాంటివి మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం. సో ఇలాంటివి కూడా ఈ రకంగా వీళ్ళకి మకర రాశి వాళ్ళకి తాత్కాలికంగా కొంత ఇబ్బందులు అనేది. తర్వాత మరి సప్తమ స్థానంలోనే బుధుడు వక్రించి ఉండటం, సో భార్య ద్వారా మనకి అదృష్టం పడుతుంది అనుకుంటాం కానీ భార్య వైపు ద్వారా ఏదో రకమైన ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది.
ఓకే
సో అందుకే మకర రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. బట్ ఆర్థిక విషయాల్లో పెద్దగా లోటుపాట్లు ఏం లేవు. వాళ్ళ వాళ్ళు దైనందికంగా సంపాదించే వాటిలో ఇబ్బంది ఉండదు. మనం ఏదైనా అప్పులు ఇస్తేనే ఇబ్బంది
రైట్. ఏమైనా రెమెడీస్ చేసుకోవాలా వీళ్ళు?
ఖచ్చితంగా. ఎందుకంటే మరి సూర్యుడు అస్తమంలో రోగం వాటికి సంబంధించినంత వరకు ఇబ్బంది ఉంది కాబట్టి శ్రీరాముడికి సంబంధించి చేసుకోవటం అనేది, లేదా చదువుకోగలిగితే ఆదిత్య హృదయం నిత్యం చదువుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
ఇక కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
కుంభరాశి వారికి అయితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే వీళ్ళకి కూడా ఏలినాటి శని అనేది ఒకటి, తర్వాత వచ్చే సమీపంలో ఉండే గ్రహణం కూడా సెప్టెంబర్లో కుంభరాశికే వస్తుంది.
వస్తుందా?
సో కాకపోతే ఏదైతే ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి దానివల్ల ప్రతి పనులు వీళ్ళు అనుకున్నంత వేగంగా లేకపోవటం, తరచూ ఏదో రకమైన అనారోగ్యం, ముఖ్యంగా ఎముకలు, నరాలు, కీళ్ళకి సంబంధించిన వాటితో కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఆగస్టు పదహారు నుంచి ఆరో ఇంట్లో రవి వీళ్ళకి ఏడో ఇంట్లోకి రవి ప్రవేశించడం అనేది ఉంటుంది. తర్వాత ఆరో ఇంట్లో ఇప్పటికే బుధుడు ఉంటాం. ఆరో ఇంట్లో ఉండే గ్రహాలు కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మనకి కాని పని ఏదైతే ఉంటుందో ఆ కాని పనుల్లో కొంతవరకు ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. తర్వాత ఏదైతే లగ్నంలోనే రాహు ప్రస్తుతంలో ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు కదా.
కేతు.
సో వీటి వల్ల మనం ఇటు సింహరాశికైనా అదే పని చెప్తున్నాము, కుంభరాశికి కూడా అదే మాట చెప్తున్నాం. భార్యాభర్తల మధ్య కొంతవరకు మధ్య మధ్యలో విభేదాలు కానీ వియోగాలు కానీ సంభవిస్తూ ఉంటాయి. తర్వాత ఇప్పటికే మనకి ఏదైనా సరే ఇటు జీవిత భాగస్వాముల్లో ఎవరికైనా సరే కొద్దిగా పెద్ద స్థాయి ఆరోగ్యాలు ఉంటే కనుక అవి తొందరగా అనారోగ్యాలు అవి అంత తొందరగా నయం అవ్వవు, కొద్దిగా డ్రాగన్ అవుతూ ఉంటాయి. సో ఆ రకమైన వ్యతిరేక ఫలితాలు అయితే ఇంకా కొన్నాళ్ళు అయితే మనం చూడాల్సి ఉంటుంది. కానీ మిగతా అంశాల్లో ఏదైతే మరి పంచమంలో గురుడు మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. అందుకని పరువు పోతుంది అనుకుంటే, అంటే ఇప్పుడు మనకి ఏదైనా సరే వీళ్ళకి సరైన సంపాదన లేకపోయినా గతంలో చేసిన అప్పులు ఇవాళ అందరికీ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. సో అవి ఏదైనా సరే మీద పడతాయి అనుకున్నా చివరి నిమిషంలో ఏదో విధంగా ఎవరో ఒకళ్ళు దైవశాత్తు గట్టెక్కుతూ ఉంటారు.
గట్టెక్కుతారు.
ఆ ముఖ్యంగా ఇప్పుడు శుక్రుడు కూడా చేరాడు పంచమంలోకి. అందుకని ఆ రకంగా ముఖ్యంగా సంతానం ఎప్పుడైతే పంచమంలో శుక్రుడు వెళ్ళాడో సంతాన పరంగా అభివృద్ధి చాలా బాగుంటుంది.
రైట్,
సో వీళ్ళు సుఖపడలేకపోయినా సంతాన పరంగా సుఖం అనే భావన అయితే వీళ్ళు లభిస్తుంది.
ఉంటుంది. రెమెడీస్ ఏమైనా చేసుకోవాలా సార్?
తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే మనకి వీళ్ళది పూర్తి స్థాయి మంచి అనేది మనం చెప్పట్లేదు ఓవరాల్గా నేను ఈ నెలకి కాకపోయినా. సో కాలభైరవుడిని ఎక్కువగా పూజించాలి. సో కాలభైరవుడు అష్టకం అనేది నిత్యం చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే. ఇక ఫైనల్ గా మీన రాశి, ఈ రాశికి ఎలా ఉండబోతుంది సార్?
సో మీన రాశి వారికి అయితే కనుక మరి సప్తమంలో కుజుడు సంచారం అనేది అంత మంచిది కాదు.
కాదా?
ఎప్పుడైనా సరే దుష్టగ్రహాలు మనకి ఇటు వ్యక్తి మామూలుగా జన్మ జాతకంలో అయినా సరే గోచార జాతకంలో అయినా సరే ఆరును మూడు మంచి ప్రదేశాలుగా చెప్పడం అనేది దుష్టగ్రహాలకి ఇష్టం. పదకొండు అనేది అందరికీ కామన్గా చెప్పారు.
సో ఇలా చూసినప్పుడు ఖచ్చితంగా సప్తమంలో ఇక్కడ ఉండటం అనేది కుజుడు అనేది ముఖ్యంగా ఏదైతే అదృష్టకారకుడు, భాగ్యకారకుడు వీళ్ళకి, అంటే భాగ్యకారకుడు ధనకారకుడు మీన రాశి వాళ్ళకి. సో అంటే భార్య ద్వారా కొంతవరకు సంపాదన పెరగడానికైతే ఉంటుంది, కానీ అదే భార్యతో ఒక్కోసారి చిక్కులు కూడా రావడానికి ఉంటాయి.
ఓకే.
కానీ తర్వాత వ్యాపారస్తులకు బాగుంటుంది ఉద్యోగస్తుల కన్నా కూడా. సో అలా వ్యక్తిగత వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు మంచి పెరగడానికి మనకి కుజుడు సహకరించడం అనేది ఉంటుంది. కానీ అదే విధానంలో ఒక్కోసారి భార్య భర్తల్లో కూడా ఎవరికైనా సరే అనారోగ్యాలు చోటు చేసుకోవటం, ముఖ్యంగా ఏదైనప్పటికీ కూడా ఈ గొంతుకు సంబంధించినవి కానీ ఇన్ఫెక్షన్కి సంబంధించినవి ఎక్కువ ఇబ్బంది పడడానికి ఆల్రెడీ ఏలినాటి శని ఉంది కాబట్టి ఇప్పటికీ వీళ్ళకి వెన్నుకు సంబంధించినవి, కీళ్ళకు సంబంధించినవి వస్తూ ఉంటాయి. సో అలాంటి అనారోగ్యాలు అయితే ఉంటాయి. సో కానీ ఇక్కడ కుజుడు శని ఇప్పుడు పరస్పర వీక్షణ మీరు చూసినట్టయితే కనుక సో ఇది మళ్ళీ డేంజర్.
అవును.
సో ఖచ్చితంగా జారి పట్టడం ఇలాంటివి ఉంటాయి. అందుకని ఆ రకంగా కూడా బోన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. సో ఇది కొద్దిగా ఆ విషయంలో మాత్రం మన అజాగ్రత్త అనేది పడదు. మన ఇల్లే కదా, మనకి తెలిసిన తెలిసిన ప్రదేశాలే కదా అనుకుని స్పీడ్గా వెళ్తే దెబ్బతినే చివరికి మంచం కొట్టుకుని కూడా పడవచ్చు.
అవును అవును, జాగ్రత్త అవసరం.
జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరం.
ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి సార్?
వీరు ఖచ్చితంగా మాకు సుబ్రహ్మణ్యుడిని వీరు కూడా చేసుకోవాలి.
రైట్
సో సుబ్రహ్మణ్యుడు చేసుకుంటే ఇలా అకాల ప్రమాదాలు కానీ ఏమైనా ఉంటే కనుక అవి తప్పుతాయి.
రైట్ సార్, గోచార రీత్యా ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి అనేది చాలా అద్భుతంగా వివరించారు. చెప్పినటువంటి రెమెడీస్ ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేసుకుని ఒకంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంటుంది అక్టోబర్ వరకు అనేది ఖచ్చితంగా చెప్తున్నారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకోవాలి అని మనవి చేస్తూ.